అవ్యక్తో అయ అచింత్యో అయ అవకార్యో అయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితి మర్హసి. తాత్పర్యము భగవద్గీత సాంఖ్యయోగము. మరియు ఈ జీవాత్మ నేత్రాది ఇంద్రియములకు తెలియదగినది కాదు. ఇది అతీంద్రియము, అత్యంత సూక్ష్మము. కావున ఇంద్రియ గ్రాహ్యమైనటువంటి వస్తువుల మనస్సుతో ఎట్లు స్మరింతుమో జీవాత్మను అట్లు స్మరింపజాలము, చింతన చేయజాలము. ఇది వికారములకు లోనగునదియు కాదు. అవయవ సంయోగముచే ఏర్పడు వస్తువులే వికారములకు లోనగును. జీవాత్మ నిర్ అవయవ పదార్థము, దేహం వంటిది కాదు. అందువలన అర్జున, జీవాత్మ యొక్క వాస్తవ స్థితిని గుర్తించినచో ఇట్లు శోకింపవు, నీవు శోకింప తగినవాడవు కావు.